సరే, ఈరోజు మనం మ్మ్, Jeff Sanders రాసిన the five AM Miracle పుస్తకం ఆధారంగా కొన్ని ఆలోచనలు కాస్త లోతుగా చూద్దామా?
తప్పకుండా. దీని గురించి చాలా ఆసక్తికరమైన విషయాలున్నాయి.
మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం, అంటే ఒక బిజీ ఉద్యోగి జీవితం ఎలా మారింది, ఆ తర్వాత Jeff Sanders సొంత కథేంటి, ఇవి చూద్దాం.
అవును, ముఖ్యంగా టైం లేదు, పని ఒత్తిడి ఎక్కువైపోయింది అనుకునే వాళ్ళకి ఇది కొంచెం ఉపయోగపడొచ్చు.
కరెక్ట్. అసలు పాయింట్ ఏంటంటే, ఉదయాన్నే లేవడమంటే ఏదో ఆ, అలవాటు మాత్రమే కాదు కదా.
కాదు కాదు, దాన్నొక స్ట్రాటజిక్ టూల్లాగా, అంటే ఉత్పాదకత పెంచుకోవడానికి, లక్ష్యాలు చేరుకోవడానికి ఎలా వాడుకోవచ్చో చూడాలి.
అవును, ఈ పుస్తకం, ఈ అనుభవాల నుంచి అసలు విషయమేంటో కొంచెం బయటకు తీద్దాం. సరే, మొదలు పెడదామా?
పదండి.
ఓకే. పుస్తకంలో ఒక ఉదాహరణ ఉంది కదా, ఒక ఉద్యోగి గురించి.
ఆ అవును.
ఫిట్నెస్ మీద శ్రద్ధ పెట్టాలనుకున్నాడు, కాని రోజంతా మేము మీటింగ్సు, డెడ్లైన్సు, సాయంత్రానికి ఇక శక్తి ఉండేది కాదట.
నిజమే, చాలా మంది పరిస్థితి ఇదే. టైం దొరకట్లేదు అంటారు.
చివరికి అతను ఉదయం ఐదు గంటలకు లేవాలని ఫిక్స్ అయ్యాడు. మొదట్లో చాలా ఇబ్బంది పడ్డాడట.
సహజం. అంత ఈజీ కాదు కదా.
కాని Jeff Sanders అన్నట్టు ఇది ఏదో పనిష్మెంట్ కాదు, ఒక వర్ ఒక పవర్ఫుల్ స్టెప్ అని రియలైజ్ అయ్యాడు.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ పాయింట్ కేవలం ఆ గంటలు దొరకడమే కాదు.
మరి ఇంకేంటి?
ఆ ఉదయం దొరికే ప్రశాంతత, ఆ ఫోకస్, వాటితో తమ రోజును కంట్రోల్లోకి తీసుకోవడం అన్నమాట.
అంటే ప్రోయాక్టివ్గా ఉండటం.
సరిగ్గా అదే. ఆ వ్యక్తికి చూడండి, ఉదయాన్నే వర్కౌట్కి, మెడిటేషన్కి, ఆ రోజు ప్లాన్ చేసుకోవడానికి, వీటన్నిటికీ డిస్టర్బెన్స్ లేని టైం దొరికింది. రియాక్టివ్గా కాకుండా ప్రోయాక్టివ్గా డే స్టార్ట్ చేయడం.
హ్మ్, అది మంచి పాయింట్. సరే, ఇది ఆ ఉద్యోగి కథ. మరి అసలు ఈ ఐడియా చెప్పిన Jeff Sanders సంగతేంటి? అతని అనుభవమేంటి?
అతను కూడా సేమ్ స్టోరీ. ఒకప్పుడు జాబ్, సైడ్ బిజినెస్తో భయంకరమైన బిజీ.
అవునా?
మ్యారథాన్ ఫినిష్ చేయాలనేది అతని డ్రీమ్ అట. కానీ మళ్ళీ అదే సమస్య, టైం లేదు.
అయ్యో.
తనే అంటాడు, టైం మేనేజ్మెంట్ మీద ఎన్ని పుస్తకాలు చదివినా నా గోల్ కోసం ఒక్క అరగంట కూడా తీయలేకపోతున్నా అని చాలా ఫ్రస్ట్రేట్ అయ్యాడట.
మ్మ్, అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయముంది.
ఏంటది?
అతను ఒక్కసారిగా ఫైవ్ గంటలకు లేవడం స్టార్ట్ చేయలేదట.
ఓ, మరి ఎలా? అందరూ అలానే అనుకుంటారు కదా, ఒకేసారి స్టార్ట్ చేయాలని.
అదే ట్రిక్. చిన్నగా మొదలుపెట్టి నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళండి అనేది అతని పాలసీ.
ఎలా?
రోజూ అలారం టైంని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందుకు జరిపాడట. అలా నెమ్మదిగా నెమ్మదిగా శరీరానికి ఆ టైంని అలవాటు చేశాడు.
ఓ, అది బావుంది. గ్రాడ్యువల్ వేకప్ స్ట్రాటజీ అన్నమాట.
అవును, దాన్నే అతను గ్రాడ్యువల్ వేకప్ స్ట్రాటజీ అంటాడు. కానీ ఇంకో విషయం, కేవలం లేవడమే కాదు, ఆ టైంని ఎలా వాడుకోవాలి అనే దానిమీద కూడా ఒక సిస్టమ్ పెట్టుకున్నాడు.
ఆ, అదేనా ఆ ఫైవ్ ఏఎం బ్లూ ప్రింట్ అంటే? దాని గురించి కొంచెం చెప్తారా? ప్లాన్.
ఓకే, అందులో ఏముంటాయి ముఖ్యంగా?
కొన్ని మెయిన్ పార్ట్స్ ఉన్నాయి. ఒకటి, క్వార్టర్ సిస్టమ్. అంటే ఒకేసారి సంవత్సరమంతా కాకుండా మూడు నెలల లక్ష్యాలపై ఫోకస్ పెట్టడం.
హ్మ్, బావుంది.
రెండు, వీక్లీ ప్లానింగ్. ఆ వారానికి టాప్ ప్రయారిటీస్ ఏంటో ముందుగానే డిసైడ్ చేసుకోవడం.
రైట్.
మూడు, యాంకర్ హ్యాబిట్స్. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఉదయం లేవడం అనేది ఒక యాంకర్ హ్యాబిట్ అనుకుంటే.
అంటే దాన్ని పట్టుకుని వేరేవి లాగడంలాగా.
కరెక్ట్. దాన్ని బేస్ చేసుకుని వెంటనే వర్కౌట్ చేయడమో, మెడిటేషన్ చేయడమో, ఇలా ఇంకో మంచి అలవాటుని ఈజీగా యాడ్ చేయొచ్చని అతని ఐడియా.
ఓకే ఓకే అర్థమైంది.
ఇక నాలుగోది, ప్రోగ్రెస్ ట్రాకింగ్. అంటే రోజువారీ పనులు, వాటి ప్రోగ్రెస్ని నోట్ చేసుకోవడం. ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే, జెఫ్ మాటల్లో చెప్పాలంటే, "Discipline beats motivation, structure creates momentum."
ఆ క్రమశిక్షణ ప్రేరణను ఓడిస్తుంది, నిర్మాణం వేగాన్ని సృష్టిస్తుంది. బాగుంది కొటేషన్. అంటే మోటివేషన్ కోసం వెయిట్ చేయకుండా ఒక సిస్టమ్ ఫాలో అవ్వాలి, అంతే.
అంతే. సిస్టమ్ ఉంటే పని దాని మానానది జరిగిపోతుంది.
ఈ క్రమశిక్షణకు ఇంకో యాంగిల్ కూడా ఉంది కదా? ఏదో జాన్ మ్యాక్స్వెల్ పుస్తకం చదివాక వచ్చిందట ఆలోచన.
అవును, ఇంటెన్షనల్ లివింగ్.
అదేంటి?
అంటే ఉద్దేశపూర్వకంగా జీవించడం. ప్రతి ఉదయం ప్రతి పని ఒక స్పష్టమైన లక్ష్యంతో, ఒక పర్పస్తో చేయాలి అనే ఆలోచన అన్నమాట.
ఓ, అంటే ఒకవైపు స్ట్రక్చర్, ఆ బ్లూప్రింట్, మరోవైపు పర్పస్, ఈ ఇంటెన్షనల్ లివింగ్.
అవును. కరెక్ట్. ఈ రెండూ కలిస్తే ఇక కేవలం ఆ మూడ్ మీదో మోటివేషన్ మీదో ఆధారపడక్కర్లేదు. కన్సిస్టెంట్గా ముందుకు వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది.
నిజమే, చాలామందికి ఉదయం లేవడం కష్టమవుతుంది కదా.
అందుకే కదా శాండర్స్ కూడా నెమ్మదిగా స్టార్ట్ చేయమన్నాడు. అలాగే ఆ దొరికిన సమయానికి ఒక స్ట్రక్చర్, ఒక పర్పస్ ఇవ్వమన్నాడు. ఊరికే లేచి కూర్చోవడం కాదు.
సారాంశమేంటి?
మనకు తెలిసిన దాన్ని బట్టి చూస్తే, ఉదయాన్నే లేవడాన్ని ఒక స్ట్రాటజీలాగా వాడితే, అంటే ఆ ఫైవ్ ఏఎం బ్లూప్రింట్ లాంటి పద్ధతితో, అది మన టైంని మన కంట్రోల్లోకి తేవడానికి, మన పర్సనల్ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఒక చాలా పవర్ఫుల్ మార్గం కాగలదు.
ఆహా. అవును, అంటే కేవలం మోటివేషన్ని దాటి డిసిప్లిన్, స్ట్రక్చర్ వైపు వెళ్ళడం అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. అయితే ఈ చర్చ మొత్తం ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది.
ఏంటది?
నిర్మాణం అనేది నిజంగా మనకు వేగాన్ని, మొమెంటంని ఇస్తే, ఏదైనా సరే మనకు ముఖ్యమైన ఒక లక్ష్యం వైపు నిలకడగా వెళ్ళడానికి, రేపుదయం అది ఖచ్చితంగా ఐదు గంటలకే కాకపోయినా పర్లేదు, మనం మొదలు పెట్టగల ఒకే ఒక చిన్న కన్సిస్టెంట్ స్ట్రక్చర్డ్ మార్పేమిటి?
మ్మ్. ఆలోచించాల్సిన విషయమే, ఆ ఒక్క చిన్న మార్పు ఏమై ఉంటుందా అని.